ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం గతంలో తీసుకొచ్చిన ఈ నోటు భారతదేశంలో పెద్ద చరిత్రనే సృష్టించింది. ఇది భారతీయులందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ నోట్లు చాలా కాలమైంది రద్దు చేసి గవర్నమెంట్. ప్రస్తుతం అయితే ఎక్కడ బ్యాంకుల్లో సైతం తీసుకోవడంలా. ఇప్పుడు విడిగా మనం మార్చాలన్నా కానీ ఇది అయ్యే పని కాదు. ఈ నోటు మార్చాలని చూస్తే సామాన్య పౌరులు చాలా విచిత్రంగా చూస్తున్నారు. షాపుల వాళ్ళు మేము తీసుకోం మేము తీసుకోం అంటున్నారు. అయితే ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే బ్యాంకీ వాళ్ళు కూడా తీసుకునే టైం అయిపోయింది, రద్దు చేశారు కనుక ఇంకెక్కడైనా ఎవరైనా దగ్గర ఉంటే దీన్ని ఎక్కడ మార్చాలో ఏంటో కనుక్కొని మీ దగ్గర ఉంటే కనుక మార్చుకునే విధానం తొందరగా అమలు చేసుకోండి. లేదంటే ఇది చరిత్రలో కలిసిపోయిన ఈ నోటు ఇంకా ఇబ్బందులు అవుద్ది. ముందు ముందు మార్చాలంటే అసలు సాధ్యం కాదు. ప్రస్తుతం అయితే ఏమైనా అవకాశం ఉందేమో ఒకసారి ప్రయత్నం చేయండి. అసలు విషయానికి వస్తే ఈ నోటు మా ఫాదరు నైంటీ క్రాస్డ్ ఏజీ, ఆయన చేదస్తం అనుకోండి, మతిమరుపు అనుకోండి, ఇటీవలనే ఆయన పాత ట్రంక్ పెట్టెలో దొరికింది. ఇటీవలనంటే నిన్నే. దీన్ని ఎలా మార్చాలని నేను తల బద్దలు కొట్టుకుంటున్నాను. మీకైతే తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంటు వల్ల నేను దీన్ని మార్చుకోగలుగుతాను. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఎక్కడ మార్చుకోవచ్చో కొంచెం తెలియజేయండి. Okay friends, thank you.